హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే టూ డేస్ బ్లాగ్ అండి. కంటిన్యూస్గా అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ అయితే యాడ్ చేసి పెట్టాను, చూడండి. ఇదైతే ఫ్రై సాటర్డే బ్లాగ్. నాకైతే అంత ఐడియా లేదండి, ఇవి గుర్తులేదు ఇది ఏ రోజు చేసిందో. కొంచెం వీడియోస్ అనేది ముందు వెనకాల వెనకాలే ముందుగా పెట్టానండి నేను. నిన్న మొన్న పెట్టింది అయితే ఆ రోజు వీడియోస్ తీసి ఆ రోజు అప్లోడ్ చేశాను. ఇవి అంతకు ముందుకు వీడియోస్ అండి. నేనైతే ఆ రోజు బయట నుండి టిఫిన్ తెప్పించుకున్నాను. ఊరికే నా మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఊరికే ఇంట్లోది తిని తిని బోర్ అనిపిస్తుంది అండి. అప్పుడప్పుడు బయటది తినాలని అనిపిస్తుంది. చెప్పాలంటే నాకు ఇంట్లో ఫుడ్ కన్నా బయట ఫుడ్ తినడం అంటే చాలా షోక్ అండి. నేను చాలా ప్రియారిటీ ఇస్తాను బయట ఫుడ్కి. మా హస్బెండ్కి అయితే అసలుకే నచ్చదు, తను బయట ఫుడ్ తినొద్దంటారు. నాకేమో బయట ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి. బయట టిఫిన్స్ అయినా బిర్యానీస్ అయినా తినాలని ఎంత షోకు అండి నాకైతే. నేనైతే బయట నుండి తెప్పించుకున్నాను ఆ రోజు. అంటే చేసే ఓపిక లేకుండా ఇంకెట్లకైనా పాప స్కూల్కి పోతే రెగ్యులర్గా ఇంకా నేను చేయాల్సిందే కదండి. సరే ఎట్లకైనా పాప అయితే ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటుంది, ఇంకా అప్పుడప్పుడు బయట తెప్పించుకుందామని అయితే నేను ఇడ్లీ తెప్పించుకున్నాను ఆ రోజు. నాకు పిల్లలకైతే నాకు ఎక్కువ ఇష్టమైన టిఫిన్ అయితే చపాతీ అండి. ఇంకా ఇడ్లీ అయితే అసలు తినాలనిపించదు. బట్ ఏంటంటే ఇంకా తినక తప్పదు, ఊరికే చపాతీ కూడా తినలేము కదా అండి. నేను చెప్తున్నాను, మా ఇంటి పక్కన ఇక్కడ ఉంటుందండి, చాలా బాగుంటుంది చట్నీ అయితే. చట్నీ బాగా చేస్తారండి. నాకు చట్నీ అంటే ఇష్టం ఇడ్లీ కన్నా. ఇంకా ఆ రోజు అయితే ఇదైతే సాటర్డే బ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే నేను మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సాటర్డే రోజు మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా చిన్న అత్తయ్య ఊరికే రారా అనేసి అని అంటుంది. సరే వన్స్ ఒకసారి వెళ్దాం అనేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను ఈవినింగ్ టైంలో. అది మార్నింగ్ బ్లాగ్ అండి, ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ నేను, మా పెద్ద అత్తయ్య, మా సంధ్యక్క, ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కదా, మా ఫ్యామిలీ అయితే ఆల్మోస్ట్ చాలామందికి మా ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తూనే ఉంటారు. నేను ఇంత ముందుకు వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదండి, మేము అందరం ఒకే దగ్గర ఉంటామండి. బస్ బట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటామండి. ఇంకా ఊరికే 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 అయితే వెళ్ళాం వెళ్తామండి. టెన్ డేస్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి అయితే ఒక్కొక్క ఇలానైతే కలుసుకుంటామండి. అందరం ఒకే దగ్గర గ్యాదర్ అవుతామండి, మేము పిల్లలు అందరము. అయ్యి అలా వన్ అవర్ టూ అవర్ కూర్చొని త్రీ అవర్ కూర్చొని మాట్లాడుకొని అయితే మళ్ళీ ఎక్కడి వాళ్ళం అక్కడికి వెళ్తాం. ఆ రోజైతే చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. నేను చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే నేను పెద్ద అత్తయ్యకి అక్కయ్యకి కాల్ చేసి నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి అత్తయ్య అని కాల్ చేస్తే అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా డే అయితే కూర్చొని కొంచెం ఎంజాయ్ చేసి నేనైతే క్లిప్స్ అయితే ఇంకా మొత్తం పెట్టలేదండి, ఒక క్లిప్ మాత్రమే ఇక్కడ యాడ్ చేశాను. దీని తర్వాతకైతే ఇది మండే బ్లాగ్ అండి.
ట్యూస్డే రోజు మా హస్బెండ్ అల్లం ఎల్లిగడ్డ మార్కెట్లో తెచ్చారు. చూడండి బూజు పట్టిందండి. అసలు యాక్చువల్లీ ఇది టీలకని తీసుకొచ్చారు అదే, కానీ ఏమైందంటే ఖరాబైన అల్లం తీసుకొచ్చారండి. చూడండి అల్లం అంతా పాడైపోయిందండి. ఇంకా నాకైతే మనసు ఒప్పలేదండి. ఇంకా ఇది కొంచెం కొంచెం మంచి మంచిదంతా క్లీన్ చేసి అల్లం ఎల్లిగడ్డ పొట్టు అయితే నేను తీసాను, తీసి రుబ్బాను. అసలు యాక్చువల్లీ మేము అల్లం ఎల్లిగడ్డ విడిదే ఇట్లా తీసుకురామండి, రుబ్బిందే తీసుకొస్తాం. రుబ్బిందంటే షాపులల్లో కొన్న బాక్సెస్ అయితే కాదు, ఇక్కడ సపరేట్గా మన ముందే అల్లం అనేది ఒరిజినల్గా రుబ్బిస్తారండి. బట్ కాస్ట్ ఎక్కువ వస్తుంది. అక్కడే కే వన్ కేజీ వచ్చేసి three fifty three fifty three hundred అయితే పడుతుంది. ఇంకా నేను మంత్లీ వన్స్ అయితే అక్కడే తీసుకొస్తాను. ఎందుకంటే ఇక్కడ సిటీ తీయడానికి అంత కన్వీనియంట్గా ఉండదండి. బే అంత అల్లం ఎల్లిగడ్డ పొట్టు ఇంట్లో పడుతుందండి, స్పేస్ ఉండదు కదా. సిటీ లైఫ్లో ఎంత ఘోరం అంటే పల్లెటూరులో అన్నంత విశాలంగానైతే సిటీలో ఉండదండి. పల్లెటూరులో ఎక్కడో అక్కడ చెరుగుతూ ఎక్కడో అక్కడ చెరుగుతూ పోతుందండి, కానీ సిటీలో ఉండదు. సిటీలో ఏ పని చేయాలన్నా చాలా కష్టం అండి. నాకు అందుకే సిటీ లైఫ్ అయితే అసలుకే నచ్చదండి. విలేజ్ లైఫ్ అంటే విలేజ్ లైఫ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. విలేజ్లో ప్రతి ఒక్కటి కన్వీనియంట్గా ఉంటుంది. పీల్చే గాలి దగ్గర నుండి మనం తినే ఫుడ్, పడుకునేంతవరకు కలుషితం లేని లైఫ్ అండి. చాలా బాగుంటుందండి ఆ లైఫ్. నాకైతే సిటీ లైఫ్ నచ్చదు ఆల్మోస్ట్. నేను అసలు చెప్పాలంటే సిటీలోకి వచ్చిన కాంచెలు అసలు చాలా అంటే చాలా కోల్ మంచి పల్లెటూరు వాతావరణాన్ని అయితే నేను కోల్పోయానండి. సిటీ వాతావరణం అయితే వేస్ట్ అండి. ఇంకా నేనైతే ఆ రోజు అల్లం ఎల్లిగడ్డ నీ వచ్చి తీసానండి. నేను ఓకే దాన్ని తీసాను, చిరాకు వచ్చేసింది నాకైతే అసలు. ఇంకా తప్పదు కదండి, పాడు చేసుకోలేం కదా అనిపిస్తుంది. ఇంట్లో ఆడోళ్ళ ముందు ఇంత పనులు చేసుకుంది ఎట్లా అని వేస్ట్ అనిపిస్తుంది. ఇంకా నా మన మెంటాలిటీ, నా మనసు అయితే నాకు నచ్చదండి. ఇంకా అట్లనైతే నేను ఆ రోజు చేసుకున్నాను. ఈవినింగ్ అయితే నేను టీ పెట్టుకున్నాను. ఆ రోజు మార్నింగ్ చపాతీ చేశానండి. చపాతీ చేసిన తర్వాతకి నాకైతే మా మళ్ళీ మార్నింగ్ పిండి మిగిలిందండి. ఇంకా ఈవినింగ్ టైం ఆ పిండి ఏం చేస్తామనేసి నాకోటి, పెద్ద పాపకి చిన్న పాపకు ఒకటి అయితే చపాతీ పెట్టుకున్నాం. చపాతీ పెట్టుకుని అయితే టీలో మళ్ళీ చపాతీ తిన్నాం. నా ఫేవరెట్ ఫుడ్, నాకు ఇష్టమైన ఫుడ్ అయితే చపాతీ అనే చెప్పొచ్చు. డైలీ పెట్టినా తింటాం, బట్ ఏంటంటే ఇష్టమైన ఫుడ్ తినలేని పరిస్థితులు కదండి ఈ డేస్లో, ఈ రోజులల్లో మనం ఇష్టమైన ఫుడ్ను తినలేని సిచ్యువేషన్స్, అలాంటి హెల్త్ ఇష్యూస్ కదండి. బట్ అయితే నేనైతే అప్పుడప్పుడు మాత్రం తింటున్నా, ఈ మధ్యలో రెగ్యులర్గా తినట్లేదు, తింటే హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి నాకు. ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇక్కడ పచ్చకూర చుంచుతున్నా. ఆల్రెడీ కర్రీ మీకు వీడియోలో పెట్టాను కదండి. ఇది చుంచే బ్లాగ్ అండి. చూడండి, నాకైతే చిరాకు అనిపించిందండి దీన్ని చుంచడం అయితే. పురుగు ఉంది, అంత హోల్స్ పడింది. ఇంకా వర్షాకాలం కదా అండి అసలు. ఇంకా ఆ రోజైతే తప్పని పరిస్థితుల్లో పాడేసుకోలేం కదా అండి. పాడేసుకుంటే మనం అనిపిస్తుంది ఏం వ్యవహారం చేస్తాం అనిపిస్తుంది కదా. ఇంకా నేను అలానైతే పచ్చకూర చుంచే బ్లా ఈ ఒక్క వీడియోనైతే క్లిప్ చూశాను, దీని షూట్ చేస్తాను. దీని తర్వాతకైతే కూ ఈ కర్రీ ప్రాసెస్ అంతా వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను కదా అండి. ప్లీజ్ అండి, మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి.
బయట బాల్కనీలో కూర్చొని అయితే నేనైతే పచ్చగూరని అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. అదంతా వేస్ట్ అండి, దానికి అంత పురుగు అండ్ ఇంకా వల్లిపోయి అంత హోల్స్ పడి అంత అలా ఉందండి. ఇంకా నాకైతే నచ్చలేదండి దాన్ని తీయడం. ఇంకా రోజైతే టమాటాలు వేసి కర్రీ చేశాను. ఆ కర్రీ ప్రాసెస్ అనేది కంప్లీట్గా వీడియోలో నేను అప్లోడ్ చేశాను కదా అండి, చూపిస్తున్నాను. అంత కర్రీ వేస్ట్ అయిపోయిందండి. ఈ వీడియోని ఇంతతో ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్ బాయ్.